హాయ్ అండి, welcome back to our channel. నేనైతే ఈరోజు మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అయితే చెప్తున్నాను. మీరు ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి మనకి నల్ల మచ్చలు అవుతాయి కొంతమందికి ఫేస్ పైన ఘోరంగా నల్ల బొంగ అంటారు దీన్ని, ఇది అవుతూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళకైతే ఇది జాజికాయ పెరుగును కొంచెం ఒక బండ మీద వేసేసుకొని మంచిగా గంధం తీసినట్టయితే తీసేయాలండి. ఇలా తీసేసి మనకి నల్ల మచ్చలు ఎక్కడైతాయో ఆ ప్లేస్లోనైతే మంచిగా అప్లై చేసేసుకోవాలి. నేను చూపించినట్టు ఇది పెరుగులోనే గంధం తీయాలండి. ఇలా తీసేసి అప్లై చేసేసుకుంటే కొంచెం తేనె కలిపితే కూడా పర్లేదు. ఇలా అప్లై చేసేసుకొని ఒక 15 డేస్ 20 డేస్ ఇలా చేసినట్టయితే నల్ల మచ్చలు అనేటివి పోయి ఫేస్ అయితే ఫేర్ అవుతుంది, షైన్ అవుతుంది. ఈ నల్ల మచ్చలు ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళు ఇలా చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి కళ్ళ కింద నల్ల మచ్చలు అవుతూ ఉంటాయి కొంతమందికి. ఫేస్ అంతా ఫేర్గా ఉండి ఓన్లీ కళ్ళ కిందనే బ్లాక్ అయిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు బయటికి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడతారు. అలాంటి వాళ్ళైతే ఇలా చేసేసుకోండి. కీరా దోశని ఇలా గీకాలి, మనం ఏదైనా తురుముకునే దాంతో ఇలా గీకేస్తే ఇలా వస్తుంది. దాంట్లో నుంచి రసం అయితే ఇలా పిండేస్తే రసం వస్తుందండి. ఆ రసంను మనము ఒక కాటన్ క్లాత్కి ముంచేసి మనకి నల్ల మచ్చలు ఉన్న చోట కళ్ళ కింద అప్లై చేసేయాలి. ఇలా మనం నేను చూపించినట్టు మొత్తం అందులో క్లాత్ ముంచేసి అప్లై చేసేది ఉంటే ఒక 15 డేస్ ఇలా చేసేది ఉంటే నల్ల మచ్చలు అనేటివి పోయి ఫేస్ అయితే ఫేర్గా అవుతుంది. నల్ల కళ్ళ కింద మంచి అంత ఫేస్ లాగా అవుతుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి ఎండాకాలంలో చెట్లు అయితే ఎండిపోతూ ఉంటాయి తొందరగా వాటర్ పోయకుంటుంటే. మనం పొద్దున పోయగానే సాయంత్రానికే వాడుపడుతూ ఉంటాయి. అలాంటప్పుడైతే ఇలానైతే చేసేయండి. మన ఇంట్లో కొబ్బరి పీస్ అయితే ఉంటుంది. కొబ్బరికాయలు ఎక్కువగా తెచ్చుకుంటాం కాబట్టి అందరికీ కొబ్బరి పీస్ అయితే అవైలబుల్లో ఉంటుంది. కొబ్బరి పీసుని తీసేసుకొని చెట్ల మొదట్లో పెట్టేయండి. ఇలా చెట్ల మొదట్లో ఒక 2-3 పీసులు ఎన్ని చెట్లు ఉంటే అన్ని చెట్లకు పెట్టేసి వాటర్ని అయితే పోయండి. ఇలా వాటర్ పోయడం వల్ల ఆ చెట్లు అనేటివి ఎండిపోకుండా మనం సాయంత్రం వాటర్ పోసే అనేటి అంతవరకు మంచిగా ఉండి మొక్కలు మంచిగా పెరుగుతాయి, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పప్పులైనా రవ్వలైనా ఏమైనా కానీ మనం తీసుకొచ్చుకున్నాక డబ్బాల పోయంగా కొన్ని అయితే మిగిలిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనకి జిర్ర పురుగులైనా బొద్దింకలైనా అన్నీ పడుతూ ఉంటాయి. అవి అలా పట్టడం వల్ల చాలా ఇబ్బంది అనిపిస్తుంది కాబట్టి ఇలానైతే చేయండి. ఒక బాటిల్ మూతను తీసేసుకొని నేను ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాను. ఆ మూతను తీసేసుకొని నేను చూపించినట్టయితే ఆ కవర్కి ఫిల్ చేసేయండి. ఆ లోపలికి పెట్టేసి మూతనైతే పైకి పెట్టేయండి. ఇలా పెట్టడం వల్ల పురుగులు బొద్దింకలు ఏం పోకుండా ఏం మంచిగా మనం పోసుకునేంత వరకు ఇలానే ఉంటుంది. ఒక సెల్ఫ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. మనం అవసరం ఉన్నప్పుడు తీసేసుకొని మూత తీసేసుకొని మనం గిన్నెలో పోసుకుంటే అయిపోతుంది. ఇలా చేయడం వల్ల చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి కొంతమందికి అయితే చాలా గారె పట్టి ఉంటుంది. అలాంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు. ఎన్నిసార్లు పళ్ళు తోమినా కానీ ఘోరంగా ఉంటాయి.
అవసలే పోవు. అలాంటి వాళ్ళైతే ఇలా చేయండి. కొంచెం సాల్ట్ తీసేసుకొని అందులోనే కొంచెం పసుపు వేసేసుకొని ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కోకోనట్ ఆయిల్ వేసి మంచిగా మిక్స్ చేసి కలుపుకొని బ్రష్ పైన పెట్టేసుకొని తోమేది ఉంటే ఒక 2-3 టైమ్స్ ఇలా 2-3 డేస్ ఇలా తోమేసుకోండి. ఇలా తోమడం వల్ల ఎంత గార ఉన్న పనులైనా పోయి చాలా తెల్లగా అవుతాయి, మంచిగా అవుతాయి. ఇలానైతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. గార ఎంత గార ఉన్నా సరే పోతాయి. పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కాబట్టి నోట్లో కొంతమందికి బ్లడ్ వస్తూ ఉంటుంది, వాళ్ళకి అలాంటి వాళ్ళకి కూడా తగ్గిపోతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము పిన్నిస్లు అయితే ఫంక్షన్స్కి ఇట్లా వెళ్ళినప్పుడు మనము శారీస్ కట్టుకున్నప్పుడు చాలా పిన్నిస్లు అయితే పడుతూ ఉంటాయి. ఆ పిన్నిస్లన్నీ మనం తీసుకొచ్చి ఎక్కడ పడితే అక్కడ పాడేస్తూ ఉంటాం, మళ్ళీ మనకి టైంకి దొరకవు. అలాంటప్పుడు అయితే ఇలానైతే స్టోర్ చేసేసుకోండి. ఒక బాక్స్లో వేయండి. పిన్నిస్లు అన్నింటినీ తీసేసుకొని ఒక బాక్స్లో వేసిన తర్వాత ఏదైనా మన ఇంట్లో చిన్న బాక్స్ ఏది ఉన్నా పర్లేదు, ఆ బాక్స్లో వేసుకున్నాక ఇలా కొంచెం పౌడర్ను వేయడం వల్ల తుప్పు పట్టకుండా చాలా బాగుంటుందండి. అలా వేయడం వల్ల మంచిగా యూజ్ అవుతుంది, తుప్పు అసలే పట్టదు, మనకి ఎమ్మటే దొరుకుతాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు శారీస్ అయితే ఎక్కువగా కట్టుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు అయితే పిన్నిస్ పెట్టగానే పిన్నిస్ శారీకి ఇరుక్కొని శారీ చినిగిపోతుంది, లేకపోతే ఖరాబ్ అవుతుంది, అస్సలు రాదు. ఆ పిన్నిస్ తీయడానికి మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాంటప్పుడు అయితే మీరు ఇలా చేసేసుకోండి. ఒకటి స్టిక్కర్ని తీసి ఇలా పెట్టేసేయండి. మనకి స్టిక్కర్స్ అన్నీ వేస్ట్ అవుతాయి అనుకుంటే పేపర్ను పెట్టినా సరిపోతుంది. ఇలా ఎన్ని పిన్నిస్లు అనుకుంటే అన్ని పేపర్స్ అయితే పెట్టండి. స్టిక్కర్స్ వేస్ట్ అవుతాయి అనుకుంటే, స్టిక్కర్స్ వేస్ట్ అవ్వవు అనుకుంటే మన ఇష్టం, అది మన ఆప్షన్. ఏదో ఒకటి పెట్టేసుకొని ఇలా పెట్టుకోవడం వల్ల అస్సలు పిన్నిస్ శారీలో ఇరకదు, మళ్ళీ తీయగానే ఎమ్మటే వస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది.